ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ ఒక విషయాన్ని పదే పదే అడుగుతున్నారు. శ్రీనివాస్ గారు, మా మీద ఎవరో ఏదో ప్రయోగం చేస్తున్నారు, చేశారు అని అనుమానంగా ఉంది. మా పిల్లలు మా మాట వినడం లేదు, వయసుకు వచ్చిన పిల్లలు మా మాట వినడం లేదు. అలాగే కుటుంబంలో పిల్లల మధ్య ఎప్పుడు ఏదో గొడవలు అవుతూ ఉన్నాయి. రాత్రి 1 గంట దగ్గర నుంచి, అంటే 12 గంటల దగ్గర నుంచి 4 గంటల వరకు మెలకువగా ఉంటున్నారు, పడుకోవడం లేదు. ఒకవేళ ముందు నిద్రపోయినా మెలకువ వచ్చేస్తుంది, ఏదో పిచ్చి పిచ్చి కలలు వస్తున్నాయి. అలాగే మా చుట్టుపక్కల వారితో ప్రతి చిన్న విషయానికి ఏదో ఒక విధంగా గొడవలు అవుతున్నాయి. కొంతమంది మమ్మల్ని బెదిరిస్తున్నారు, నీకు చేతబడి చేపిస్తాను, అది చేపిస్తాను, ఇది చేపిస్తాను అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. మేము అంత ధనవంతులం కాదండి. మా దగ్గర పూజలు, యాగాలు, తంత్రాలు, యంత్రాలు పెట్టుకునే ఓపిక కూడా మా దగ్గర లేదండి. మమ్మల్ని మేము కాపాడుకోవడానికి ఏదైనా ప్రాకృతికపరమైన, తాంత్రికపరమైన ఉపాయం ఉంటే చెప్పండి అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. వారందరి కోసం ఈ రోజున ఒక అద్భుతమైన ఉపాయాన్ని మీకు తెలియజేస్తాను. మీకు ఇది డబ్బుతో ఖర్చు పెట్టేది కాదు, మీరు మీ అందరికి మీరుగా చేసుకోగలిగే ఒక అద్భుతమైన ఉపాయం. ముందు దీని గురించి చెప్పే ముందు మీకు ఒక విషయం చెప్పాలి. ఏంటంటే, ఇలాంటివి మన పూర్వీకులు తంత్ర జ్యోతిష్యంలోనూ తాంత్రిక గ్రంథాల్లోనూ చాలా వివరంగా చెప్పడం జరిగింది. రాను రాను కాలమాన పరిస్థితుల్లో మనం అన్నింటినీ కూడా వదిలేస్తున్నాం. ఇలాంటివి కొంతమందికి మూఢనమ్మకాలుగా అనిపించవచ్చు, కొంతమందికి అనుభవపూర్వకంగా చేసిన వారికి రియాలిటీగా తెలుస్తుంది. ఇవి నమ్మి చేస్తే తప్ప నమ్మకుండా చేసుకోవడం వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉండవు. కాబట్టి ఈ వీడియోలో చెప్పే విషయాలు స్కిప్ చేయకుండా జాగ్రత్తగా వినండి. ఎందుకంటే ప్రతి వారికి నెగటివ్ ఎనర్జీ ఎలా పనిచేస్తుంది, ఏ విధంగా పనిచేస్తుంది, దాని నుంచి ఎలా మనం తప్పించుకోవచ్చో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే కొంతమంది మిత్రులు మెసేజ్లు పెడుతున్నారు, ఏమనంటే మాకు నోటిఫికేషన్స్ రావడం లేదండి. మిత్రులారా, మీరు వాట్సాప్లో కనుక వీడియోలు చూస్తూ ఉంటే మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. అది సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే గంట సింబల్ ఉంటుంది, ఎర్రగా గంట సింబల్ ఉంటుంది కింద, దాన్ని మీరు యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. తక్కువ ఖర్చుతో మన పూర్వీకులు చెప్పిన అద్భుతమైన ఆధ్యాత్మిక సంపద, తాంత్రిక సంపద ఏదైతే ఉందో నాకు తెలిసినంత వరకు మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను.
ఏదైనా తప్పులు ఉంటే క్షమించండి, ఎందుకంటే మన మనుషులం కాబట్టి. ఇవి పూర్వీకులు మన పెద్దలు ఇచ్చిన నా గురువులు చెప్పిన దాంట్లో మీకు ఎంతవరకు చెప్పాలో అంతవరకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఈ ఉపాయం ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు, చాలా అవసరం కూడాను. ఈ ఉపాయాన్ని ఎలా చేయాలో మీకు పాయింట్ టు పాయింట్ తెలియజేస్తాను. సహజంగా మీరు చూస్తున్నారు ఇక్కడ కొన్ని వస్తువులు. ఇది పాము కుబుసం, ఈక చూస్తున్నారు కదా, ఇది గుడ్లగూబ ఈక, తావీజు, రావి చెట్టు ఆకు. అంటే ఈ ఉపయోగానికి కావాల్సినవి ఎలా చేసుకోవాలో చెప్తాను. సహజంగా మన మీద ఎప్పుడైనా సరే ఇలాంటి తాంత్రిక ప్రయోగాలు కానీ మంత్ర ప్రయోగాలు కానీ జరిగాయంటే మన మనస్సు కారకుడైన చంద్రుడు సరిగా లేనప్పుడు మాత్రమే ఇలాంటి ప్రభావం మన మీద ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రభావం కూడా రాత్రిపూట 12 గంటల నుంచి తెల్లవారుజాము 4 గంటల మధ్య బ్రాహ్మీ ముహూర్తానికి ముందు మాత్రమే జరుగుతూ ఉంటాయి. పిల్లలకు కావచ్చు, పెద్దలకు కావచ్చు, ఆడపిల్లలు ఎవరికైనా సరే, ఏ తాంత్రికుడైనా మాంత్రికుడైనా ప్రయోగాలు చేసేవారు ఎవరైనా సరే ప్రయోగం చేయాలి అంటే వారు ఎంచుకునే టైము నిశారాత్రి, అంటే అర్ధరాత్రి టైంలోనే చేస్తారు. ఎందుకంటే మనం జాగృతిగా అంటే మనం మెలకువగా ఉన్నప్పుడు మన మీద తంత్ర ప్రయోగాలు పనిచేయవు. తంత్రం అనగానే దాంట్లో మంత్రం ఉంటుంది. అది వశీకరణ కానీ లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ చేయాలన్నా కానీ వారు రాత్రిపూట చేస్తూ ఉంటారు. ఈ ప్రయోగాలు చేస్తున్నప్పుడు నిద్ర వ్యవస్థలో ఉన్నప్పుడు మన శరీరానికి అంటే మన చుట్టూ ఉన్న వాతావరణం కూడా దాని మీద ప్రభావవంతంగా ఉంటుంది. అంటే చైతన్య వ్యవస్థలో లేనప్పుడు మన పంచేంద్రియాలు మనకి సరైన సహకారాన్ని ఇవ్వవు. ఆ టైంలో మన మీద ప్రయోగాలు చేయడానికి చాలామంది తాంత్రికులు చేస్తూ ఉంటారు. వాటిని వల్ల చంద్రుడి జాతకంలో బాగోలేనప్పుడు మన మీద ఆ ప్రయోగాలు చాలా త్వరగా పనిచేస్తాయి. మానసికంగాను, శారీరకంగాను, ఆర్థికంగాను ఒకటని కాదు, ఎన్ని రకాల సమస్యలనైనా సృష్టించగలిగే శక్తి దానికి నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. పాజిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు నెగిటివ్ ఎనర్జీ కూడా ఉంటుంది. కానీ మనం చిన్న చిన్న జాగ్రత్తలు పాటించినట్లయితే మన మీద నెగిటివ్ ఎనర్జీ మన మీద పనిచేయదు. దీనికి మంత్రంతోనూ లేకపోతే వేరే వేరే విషయాలతో పనిలేదు. కొన్ని జంతువులకి, కొన్ని పక్షులకి, కొన్ని చెట్లకి సహజసిద్ధంగా ఆ శక్తి ఉంది. మన పూర్వీకులు మనకు ఒక్కొక్క చెట్టు గురించి, ఒక్కొక్క జంతువు గురించి చాలా వివరంగా చెప్పారు. మీకు నేను కొన్ని పదార్థాల వల్ల, ఒక 5 పదార్థాల వల్ల, 5 వస్తువులు మన దగ్గర ఉంచుకోవడం వల్ల మన మీద తాంత్రిక ప్రయోగాలు, మంత్ర ప్రయోగాలు, వశీకరణ ప్రయోగాలు పనిచేయకుండా ఉంటాయి. చాలా విచిత్రంగా ఉంది కదా. ఇది తంత్ర జ్యోతిష్యంలో చాలా గొప్పగా చెప్పడం జరిగింది.
తంత్ర మంత్ర యంత్రాలలో మనం ఖర్చు పెట్టుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నవారికి, పట్టణ ప్రాంతాల్లో ఉన్నవారికి కూడా ఇవి సహసిద్ధంగా పనిచేస్తూ ఉంటాయి. మనకు తెలియకుండానే మన మీద కొన్ని ప్రయోగాలు జరుగుతూ ఉంటాయి. ఆ ప్రయోగాల నుంచి బయటపడడానికి ఈ వస్తువులు. ముందు మనం వీటికి ఉన్న శక్తి సామర్థ్యాలు ఐటెం చూపిస్తూ మీకు చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి మిత్రులారా. చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఎంత గొప్ప తాంత్రిక శక్తినైనా అడ్డుకునే శక్తి వీటికి ఉంటుంది. సైంటిఫిక్గా కూడా మీకు ముందు ముందు చాలా చెప్తాను నేను. ఇంకా మీరు చూస్తున్నారు, ఇది గుడ్లగూబ ఈక. గుడ్లగూబలో చాలా రకాలు ఉంటాయి. చిన్నవి ఉంటాయి, పెద్దవి ఉంటాయి. రాచగుడ్లగూబ అంటారు. గుడ్లగూబ అనేది పగల టైంలో తిరగదు. గుడ్లగూబ పగల టైం తిరగదు. ఇది నిశాచరి, అంటే రాత్రిపూట మాత్రమే తిరుగుతుంది. ప్రకృతిలో ఒక అద్భుతమైన శక్తి కలిగినది గుడ్లగూబ. సాక్షాత్తు లక్ష్మీదేవి వాహనం. మనందరికీ ఇవన్నీ చెప్పుకున్నాం, అంతకుముందు వీడియోలో కూడా ఉన్నాయి నా వీడియోలో. ఈ గుడ్లగూబకి అద్భుతమైన తాంత్రిక శక్తిని ఎదుర్కొనే కెపాసిటీ ఉంటుంది. ఎందుకంటే రాత్రిపూట మెలకుగా ఉండే పక్షులు ఏదైతే ఉంటాయో వాటికి ఈ దుష్ట శక్తులను ఎదుర్కొనే శక్తి ఉంటుంది. విచిత్రంగా అనిపిస్తుంది, కానీ ఇది నిజం. ఎవరైనా సరే మీకు ఎక్కడైనా పంట పొలాల్లో కానీ, లైట్ పోల్స్ దగ్గర కానీ ఏ గుడ్లగూబ ఈక దొరికినా బలవంతంగా తీసుకోవద్దు. గుడ్లగూబ ఈక దొరికినా మీకు అద్భుతమైన ఉపయోగంగా ఉపయోగపడుతుంది. గుడ్లగూబ ఈక సంపాదించుకోండి. దీన్ని ఏం చేస్తారంటే మీరు ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఏ రోజునైనా సరే ఎవరికైతే ఇలాంటి ప్రయోగాలు జరిగే అనుమానం ఉందో, తాంత్రిక ప్రయోగాలు పనిచేయకుండా ఉండాలనుకునేవారు ఇలా తావీజు తీసుకోండి. వీలైతే చిన్నది చిన్న చిన్నవి కూడా దొరుకుతుంటాయి. ఇలాంటి తావీజులో చక్కగా మడత పెట్టి పెట్టేసుకోండి. ఈ పెద్ద ఈక దీన్నైనా మడత పెట్టినా పెట్టుకోవచ్చు. గుడ్లగూబ ఈకతో కొన్ని దగ్గర దగ్గరగా ఒక 1000 ఉపయోగాలు, తాంత్రిక ప్రయోగాలు చేసే అవకాశం ఉంది. మంచికి చెడుకు రెండింటికి ఆయుధంలా పనిచేస్తుంది. కాబట్టి మంచి విషయాలు మాత్రమే చెప్పుకుందాం మనం, చెడు విషయాల జోలికి వెళ్ళొద్దు. గుడ్లగూబ ఈకని తావీజులో పెట్టి పెట్టుకోవచ్చు, లేదంటే మీ జేబులో కవర్లో పెట్టి పెట్టుకోవచ్చు, మీ ఇంట్లో పెట్టుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది రాదు. లక్ష్మీకారకం, అలాగే తాంత్రిక ప్రయోగాల నుంచి రక్షణ కలిగిస్తుంది. అలాగే పాము కుబుసం. పాము కుబుసంతో అంతకుముందు వీడియోలో కూడా మనం ధూపమేమని చెప్పాం. చాలామంది మిత్రులు మాకు అవకాశం తక్కువ ఉందండి అన్నారు. పాము కుబుసంతో మీకు ఎలాంటి ఉపయోగం ఉంటుందో చెప్తాను. పాములకు చెవులు ఉండవు. ఇవి జాతిలోనూ పక్షి జాతికి దీనికి వైరి ఉంటుంది, అంటే గరుడ పక్షికి వీటికి వైరి ఉంటుంది. ఈ ఏదైతే వినని జంతువులు ఉంటాయో వాటి మీద తాంత్రిక ప్రయోగాలు పనిచేయవు. విచిత్రంగా అనిపిస్తుంది కదా. ఏదైతే చెవులు ఉండవో ఆ జంతువులకి, అంటే స్వరూపాల్లో వాటి మీద తాంత్రిక ప్రయోగాలు పనిచేయవు. కొంతమంది వశీకరణ చేసుకొని పాముల్ని మనం ప్రయోగిస్తారు, నాగజాతిని ప్రయోగిస్తారు, ఇలా చెప్తూ ఉంటారు. వాస్తవం ఏంటంటే ఎక్కడైతే పాము కుబుసం మీరు తావీజులో కానీ ఇంట్లో కానీ చిన్నది దొరికినా సరే, మీ బెడ్రూమ్లో కానీ ఎక్కడైనా సరే డబ్బాలో పెట్టి పెట్టుకున్నా, మీరు తావీజులో పెట్టుకుని ధరించినా, ఇది గుడ్ల గోపి ఈక కావచ్చు, పాము కుబుసం కావచ్చు, మీరు తావీజులో పెట్టి ధరించవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ధరించిన తాంత్రిక ప్రయోగాలు మన మీద పనిచేయవు. విచిత్రంగా అనిపిస్తుంది, ఇది నిజం. అలాగే మూడో పక్షి అంటే మనకి ఎక్కువగా రాత్రిపూట తిరిగే గబ్బిలాలు. ఇప్పుడు మనం గబ్బిలాల గురించి చాలా గొప్పగా టీవీలో చెప్పుకుంటూ ఉన్నాం. గబ్బిలాలు ఎప్పుడు కూడా రాత్రిపూట తిరుగుతుంటాయి. కొన్ని గబ్బిలాలు తిరుగుతూ తిరుగుతూ రాత్రిపూట కరెంటు వైర్లు తగిలి చచ్చిపోతుంటాయి. గబ్బిలాలతో కూడా చాలా తాంత్రిక విధానాలు చాలా ఉన్నాయి. చైనీస్ దాన్ని మెడిసినల్గా వాడుతుంటారు, దాంతోనే రోగాలు కూడా తెచ్చుకుంటూ ఉంటారు. ప్రజెంట్ మనం దా టాపిక్లోకి వెళ్ళొద్దు. సహజంగా గబ్బిలాలు మరణించినప్పుడు వాటి రెక్కలు అంటే అలా వేలాడి వేలాడి కొన్ని రోజులు రాలి పడిపోతుంటాయి. వాటి రెక్కలు మాత్రం ఎప్పుడూ చీకిపోవు. విచిత్రం అనిపిస్తుంది. అది తోలుతో ఏర్పడే ఉంటుంది, కానీ దాని రెక్క మాత్రం ఎప్పుడూ చీకిపోదు. గమనించండి, దాని శరీరం మొత్తం పాడైపోతుంది కానీ రెక్క పాడవదు. గబ్బిలం రెక్క కూడా మనకి తాంత్రిక ప్రయోగాల నుంచి రక్షణ కలిగిస్తుంది. విచిత్రంగా అనిపిస్తుంది కదా, గబ్బిలానికి ఆ శక్తి ఉంది. అలాగే ఇవి మూడు కూడా పక్షి, పాము చెప్పుకున్నాం. అలాగే మనం ఇప్పుడు దేవతా వృక్షాల గురించి చెప్పుకుందాం. తాంత్రిక ప్రయోగాలు మన మీద పనిచేయకుండా ఉండడానికి ఎలాంటి శక్తి అయినా సరే అడ్డుకోగలిగే శక్తి మొక్కలకి ఉంది. ఎవరి ఇంటిలో అయితే దేవతా వృక్షాలు ఉంటాయో వారి ఇంటి మీద తాంత్రిక ప్రయోగాలు త్వరగా పనిచేయవు, అడ్డుకుంటాయి. చాలామంది మిత్రులు అంటూ ఉంటారు, మా ఇంట్లో చెట్టు చచ్చిపోయిందండి, ఈ చెట్టు చనిపోయింది, ఆ చెట్టు చనిపోయింది, ఏమన్నా ఇబ్బందా అండి, ఏదైనా ప్రయోగం జరిగిందా అని వాళ్ళే చెప్తూ ఉంటారు. ప్రయోగాలను అడ్డుకునే శక్తి ఇళ్లలో దేవతా వృక్షాలకు ఉంది. అలాంటి దేవతా వృక్షాల్లో రెండు వృక్షాల గురించి చెప్పుకుందాం. ఎందుకంటే వీడియోని కూడా లెంత్ అవుతుంది, కానీ తప్పనిసరి పరిస్థితి. మీరు చూస్తున్నారు రావి చెట్టు. రావి చెట్టు గురించి మనం చాలా వీడియోలు చేసుకున్నాం. రావి చెట్టులో సమస్త దేవతలు ఉంటారు. శ్రీమన్నారాయణుడు రావి చెట్టులో ఉంటాడు. రావి చెట్టు కిందే తపస్సు చేస్తే మంచి శక్తి వస్తుంది, దేవతలు త్వరగా ప్రత్యక్షమవుతారు, దేవతలు అనుకూలంగా ఉంటారు అని మనం పురాణ కథల్లో చెప్పుకుంటూ ఉంటాం. గౌతమ బుద్ధుడికి కూడా జ్ఞానోదయమైంది చెట్టు కిందే అని చెప్పుకుంటూ ఉంటాం. నిజం చెప్పాలంటే ఎక్కడైతే రావి చెట్టు, దేవాలయాల్లో కూడా రావి చెట్టు అందుకే పెంచుతారు. రావి చెట్టు పంచ అంటే 5 భాగాలు, ఆకు, వేరు, కాడ అంటే పైన ఉండే బెరడు, కొమ్మ, కాయలు, ఈ ఐదిట్లో ఏ పదార్థాన్నైనా సరే మీరు ఇలా తావీజులో చక్కగా చెట్టు దగ్గరికి వెళ్ళి మీరు తావీజులో పెట్టుకొని మీరు ధరించినట్లయితే మీ మీద దుష్ట ప్రయోగాలు ఇలాంటివి ఏవి పనిచేయవు. ఆకు కావచ్చు, 5 పదార్థాలు తెచ్చుకొని చేసుకోవచ్చు. ఎప్పుడు తెచ్చుకోవాలి, ఎలా తెచ్చుకోవాలో కూడా చెప్తాను. ఇది ఆదివారం నాడు అమావాస్య తిథిలో కానీ, రవి పుష్యమి నాడు కానీ, గురు పుష్యమి నాడు కానీ తెచ్చుకోవచ్చు. లేదంటే చాలా ఇబ్బందికరంగా ఉంది అంటే మీరు ఏ రోజునైనా చెట్టు కొంచెం నీరు సమర్పించి ప్రదక్షిణ చేసి ఈ పదార్థంలో ఏ ఒక్కటి పదార్థమైనా తెచ్చుకొని మీరు మనస్ఫూర్తిగా ప్రయోగాలు నా మీద పనిచేయకూడదు అని మీరు అనుకుని తెచ్చుకోవాలి. రావి చెట్టు అయినా పర్వాలేదు, రావి ఆకు, రావి చెట్టు బెరడు, కొమ్మలు, వేరు, దాని కాండం ఏదైనా ఒకటి తెచ్చుకోవచ్చు. 5 తెచ్చుకున్నా పర్వాలేదు, కొద్దిగా తెచ్చుకోమన్నారు కదా అని చెప్పేసి మొత్తం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. చాలామంది అడుగుతుంటారు, రావి చెట్టు ఇంట్లో పెంచుకోవచ్చా, గోడల మీద పెరిగింది పూజ చేయొచ్చా? కుండీలో పెంచుకోండి. సంతానం కలిగిన వారికి సంతానం కలుగుతుంది. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు మన అందు ఉంటాడు, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కొన్ని రోజులు అంటే లేనిపోని అనుమానాలు చాలా ఉంటాయి, వాటి గురించి కూడా ముందు ముందు చెప్పుకుందాం, ఎందుకంటే లెంత్ వీడియో అయిపోతుంది. అలాగే ఐదోది జిల్లేడు చెట్టు. జిల్లేడు చెట్టు కొంతమంది చూస్తే భయపడతారు. జిల్లేడు చెట్టు అనగానే పాయిజనస్, జిల్లేడు పాలు కంట్లో పడితే కళ్ళు పోతాయి. అలాగే జిల్లేడుతో ఆయుర్వేద మందులు చేస్తారు. జిల్లేడు చెక్కతో, జిల్లేడు వేరుతో సాక్షాత్ గణపతిని మనం చేసి పెట్టుకుంటాం. ఎంతో అద్భుతమైన శక్తి కలిగిన, దైవశక్తి కలిగిన చెట్టు జిల్లేడు చెట్టు. జిల్లేడు ఆకు కానీ, జిల్లేడు కాయల్లో ఉండే గింజలు కానీ, అలాగే జిల్లేడు కాండం కానీ, జిల్లేడు వేరు కానీ, పంచగవ్యాలు, దాని 5 భాగాల్లో ఏ భాగమైనా సరే తాంత్రిక శక్తిని ఎదుర్కొంటుంది. విచిత్రం ఏంటంటే తాంత్రికులు చాలామంది నేర్చుకునేటప్పుడు జిల్లేడు చెట్ల మీద, అలాగే కొన్ని పర్టికులర్గా చెట్ల మీద ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అది ప్రయోగం తీసుకోగలిగే శక్తి దానికి ఉంటుంది. అంటే ఆ పదార్థానికి ప్రయోగాన్ని ఆపగలిగే శక్తి కూడా ఉందని అర్థం. జిల్లేడు చెట్టు వేరు కానీ, ఆకు కానీ, లేదా జిల్లేడు చెట్టు పువ్వునైనా సరే మనం ఎండిపోయిన తర్వాత పూజ చేస్తుంటాం కదా, శివాలయం అర్చన చేస్తుంటాం, తెచ్చి ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు, తావీజులో కూడా పెట్టుకోవచ్చు. కొద్దిగా భాగాన్ని తీసి తావీజులో పెట్టుకుని చేసుకోవచ్చు. ఇలాంటివి గ్రామీణ ప్రాంతాల్లో దొరుకుతాయి, పట్టణ ప్రాంతాల్లో దొరుకుతాయి. మనందరం ఇళ్లలో ఉంటున్నాం. ఎవరికైతే బాగా గుర్తుంచుకోండి, ఎవరికైతే తాంత్రిక ప్రయోగాలు జరిగాయి, పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, చనిపోయిన వారి దగ్గరికి వెళ్ళి వచ్చి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇబ్బంది పడేవారు, తర్వాత ఏదో ప్రయోగం జరిగింది, ఆ ప్రయోగం నుంచి మనం ఎంతమంది దగ్గర తీసుకువెళ్ళినా తగ్గట్లేదు అనేవారికి ఈ చిన్న ఉపాయాన్ని ప్రయత్నం చేయండి. నెక్స్ట్ వీడియోలో నెగటివ్ ఎనర్జీ నుంచి ఎలా బయటపడాలి, నెగటివ్ ఎనర్జీని తగ్గించుకోవడానికి చాలా ఉపాయాలు చెప్పాను. నా వీడియోలకు వెళ్ళండి, మీకు ఇలాంటి చిన్న చిన్న ఉపాయాలు చాలా ఉంటాయి. డబ్బు ఖర్చు కాకుండా చేసుకోగలిగే ఉపాయాలు. ఎందుకంటే మనం డబ్బు ఖర్చుకు అలవాటు పడిపోయాము, దాని నుంచి ఎలా డబ్బు ఖర్చు పెడితే తప్ప మనం బయటపడలేమనే భావనలో మనం ఉన్నాము. వీటిని ఏ ఒక్క పదార్థం దొరికినా మీరు ప్రయత్నపూర్వకంగా చేయండి. ఖచ్చితంగా 100% మీ మీద జరిగే తాంత్రిక ప్రయోగాలు, క్షుద్ర ప్రయోగాలు, వశీకరణ ప్రయోగాలు ఇలాంటివన్నిటిని కూడా ఎదుర్కోవచ్చు. ఇవి డబ్బు ఖర్చు అయ్యేది కాదు, సామాన్యులు ఎవరైనా చేసుకోవచ్చు, ఆడవారు మగవారు ఎవరైనా చేసుకోవచ్చు. నెలసరి టైంలో కూడా ఒంటి మీద ఉంచుకోవచ్చు తావీజులో పెట్టి. తావీజులో పెట్టుకోకపోతే ఇలా దొరికిందనుకోండి, చక్కగా తీసి ఒక డబ్బాలో పెట్టుకోండి. ఇలా దొరికిందనుకోండి, కవర్లో తీసి పక్కన పెట్టుకోండి. ఆకునైనా పంచగవ్యాలైనా ఎలాంటివైనా సరే, రావి చెట్టు వేరు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా మనం ఇంట్లో పెట్టుకోవచ్చు, ఎలాంటి దోషము లేదు. మిత్రులారా, భయపడమాకండి. భయపడి ఏదో జరిగిపోతుందేమో, అలా అయిపోతుందేమో అనుకోమాకండి. చెట్టు దగ్గరికి మాత్రం తీసుకునేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు సంకల్పం చెప్పుకునండి, మనసులో నమస్కారం చేసుకుని ఏ అవసరం మీరు తెచ్చుకుంటున్నారో అది చెప్పి చెట్టుకు ప్రదక్షిణ చేసి నీరు పోసి తెచ్చుకోండి. మేము మంత్రాలు చదువుకోలేమనుకునేవారు ఇలాంటివి చేసుకోవచ్చు. వీడియో లెంత్ అయిపోతుంది. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులు షేర్ చేయండి. ఇలాంటివి పూర్తిగా వివరంగా చెప్తే తప్ప మామూలుగా అర్థం కావు, కాబట్టి మీకు వివరాత్మకంగా చెప్తున్నాను. నెక్స్ట్ వీడియోలో నెగిటివ్ ఎనర్జీ గురించి చిన్న చిన్న పనులు చేస్తే ఎలా తప్పించుకోవచ్చు కూడా తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.